Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఎస్జిటికి సంబంధించి మార్నింగ్ సెషన్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో నిన్నైతే పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చింది, చాలా ఆన్సర్ అంటే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అనుకూలంగా ఉంది, కంటెంట్ కూడా చాలా ఈజీగా వచ్చింది అని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలిపారు. సో ఈరోజు ఏ విధంగా ఉంది మాట్లాడుకుంటే కనుక, సో మ్యాథ్స్ అనేది కొంచెం కంటెంట్లోకి చూసుకుంటే మ్యాథ్స్ అనేది కొంచెం మోడరేట్గా ఉందని చెప్పేసారు. నిన్నట్లాగా అంత ఈజీగా అయితే రాలేదట. సో కొంచెం మోడరేట్గా ఉంది, ప్రశ్నలు అనేవి కొంచెం గజిబిజిగా ఉండి చాలా టైం టేకింగ్ ఉండి ఇబ్బంది పెట్టినాయని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా సైన్స్ నుంచి క్వశ్చన్స్ కూడా కొంచెం టిపికల్గా ఉన్నాయి, కొంచెం డెప్త్గా క్వశ్చన్స్ అయితే అడిగారని చెప్పేసి ఎవరైతే ఈరోజు ఎగ్జామ్ రాశారో అభ్యర్థులు తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా తెలుగులో కూడా కొంచెం ఎక్కువగా విభక్తులు, సంధ్య, మన సందులు, సమాసాలకు సంబంధించి కొంచెం క్వశ్చన్స్ అనేవి అడిగారని చెప్పేసి సో దాంట్లో కూడా కొంచెం మోడరేట్గా వచ్చినాయి. అండ్ అదేవిధంగా చూసుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కొంచెం ఈజీగా వచ్చినాయని చెప్పేసి చెప్పారు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కొంచెం స్కోర్ అనేది చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ఈజీగా వచ్చినాయని చెప్పారు. కంప్లీట్గా సిలబస్ అనేది కూడా మన 10th, 8th, 9th, 10th class books, academy books నుంచి వచ్చినాయని చెప్పేశారు. సో ప్రతి ఒక్కరు కూడా అకాడమీ బుక్స్ అనేవి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. సో మీకు కూడా మంచి స్కోర్ అనేది చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇంటర్ నుంచి చాలా తక్కువ అయితే అడగడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో యాక్ట్స్ గురించి మళ్ళీ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అయింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యాక్ట్స్ పైన అయితే చూసుకోండి. ఆర్టీ యాక్ట్ కానీ ఇట్లా క్వశ్చన్ యాక్ట్స్ అయితే ఉన్నాయి కదా 2009, 2005కి సంబంధించి. సో వాటిపైన అయితే తప్పకుండా క్వశ్చన్ అయితే వస్తుంది. సో అలా అయితే అడిగినా అని చెప్పేసి చెప్పారు. మెథడాలజీ అవన్నీ కూడా కొంచెం బాగానే ఉన్నాయి. బట్ కంటెంట్లోనే సైన్స్ అదేవిధంగా మ్యాథ్స్కి సంబంధించి తెలుగు కొంచెం అయితే ఇబ్బంది పెట్టినాయని చెప్పేసి చెప్పారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవరైతే ఎగ్జామ్ రాసి ఉంటారో మన ఈ వీడియో చూసినా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో మీకు గుర్తున్న క్వశ్చన్స్ అనేవి కింద కామెంట్ చేస్తే కనుక తప్పకుండా మనం దానిపైన ఒక వీడియో చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వారి ఎగ్జామ్ అప్పుడైతే వీటన్నింటిని కూడా యూటిలైజ్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా కింద అయితే కామెంట్ అయితే చేయండి. సో నేనైతే వీడియో తప్పకుండా చేస్తాను. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.